హలో ఫ్రెండ్స్, welcome అండి. సాయిరామ్ అందరికీను. ఇవాళ ఏంటంటే మనం కొన్ని మా మాటలు చెప్పుకుందాం. ఏంటి అంటే మన జీవితంలో మనం జరిగేవి, మనం కొంత చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే స్ట్రెస్ స్ట్రెస్ స్ట్రెస్. ఎందుకు స్ట్రెస్ వస్తుందో, ఎందుకు ఒత్తిడి వస్తుందో ఎవరికీ తెలియదు. ప్రతి చిన్న విషయాన్ని పెద్ద ఒత్తిడిగా చూసుకుంటూ ఉంటాం. దాని గురించి అలాగే కొన్ని పది పాయింట్లు చెప్పుకుందాము. ఆ పది పాయింట్లు పది కాదు ఎనిమిది చెప్పుకుందాము. ఎనిమిది పాయింట్లోని మనకి ఎవరికి ఆ లక్షణాలు ఉన్నాయా లేవా, అయితే వాటి నుంచి ఎలా రిలీఫ్ అవ్వాలి, అవి ఇవి కనుక మనం వీటి నుంచి మనం బయటకు వచ్చామనుకోండి, ఆ పది పాయింట్లు ఎనిమిది పాయింట్లోంచిను మనం ఎంతో సంతోషకరమైనది ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. అసలు ఒత్తిడి తగ్గిపోయింది అనుకోండి, ఫస్ట్ది ఏంటంటే ఒత్తిడి, ప్రతి మనిషికి ఒత్తిడి, ఆ ఒత్తిడి తగ్గించుకోవాలి. వాటి గురించి మాట్లాడుకుందాం. అంటే ఈ ఎనిమిది సూత్రాలు మీరు పాటించారనుకోండి, ప్రశాంతంగా హాయిగా సంతోషంగా ఉండగలుగుతారు. అయితే మీలో ఉన్నాయా టెస్ట్ చేసుకోండి మీకు మీరు, లేవంటే ఇవి ఫాలో అవ్వండి, గ్యారంటీగా మీకు మంచి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. అయితే ఫస్ట్ది ఏంటంటే మనం పది మందిలో ఉంటాం, ఎప్పుడు కూడా సంఘంలో ఉంటాం, ఇంట్లో కూడా పది మందిలో ఉంటాం కదా. ఉన్నప్పుడు చుట్టుపక్కల అందరినీ అబ్జర్వ్ చేయాలి ఫస్ట్, బాగా పరీక్షించాలి. ఎవరు ఎవరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అన్నీ మొత్తం వాడు ఏ టు జెడ్ అన్నీ జాగ్రత్తగా, అంటే మనం అబ్జర్వ్ చేస్తున్నట్టు వాళ్ళకి తెలియకుండా మనం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు అసలు ఏంటేంటి చేస్తున్నారు, ఏ ఏం కథలు నడిపిస్తున్నారు, మన గురించి మనం ముందేమన్నా అనుకుంటున్నారా, మన వెనకేమనుకుంటున్నారు, ఇది తెలుసుకోవాలి. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఇవన్నీ కూడా మనం చాలా అసలు అవతల వాళ్ళకి తెలియకుండా అబ్జర్వ్ చేయాలి. ఇన్ కేస్ అక్కడ ఏదో మీకు మీకు వ్యతిరేకంగా జరుగుతుందనుకోండి, అప్పుడు ఊరికనే హడావుడి పడిపోయి మన నోరు పారేసుకొని హడావుడి చేసి ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది ఇలాగ ఏమీ కామెంట్ చేయకండి. కామ్గా ఊరుకోండి, చూస్తూ ఉండండి అంతే. ఏది జరిగినా మనం మంచికే అనుకోండి. ఎందుకు అంటేనండి, ఇప్పుడు జరిగిపోయింది ఏదో అని గతం అదే గతం తాలూకా విషయాలు తెలుస్తాయి. తెలిసి మీరు ఏమన్నా దాన్ని మార్చగలరా? వేస్ట్, టైం వేస్ట్, మనకి టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. పోనీ భవిష్యత్తులో వచ్చేది ఏమన్నా మార్చగలమా? బే, మనం అది చేయలేము, దా దానికి కూడా టైం వేస్టే. ఏమీ లేకుండా అలాగా చూస్తూ ఉండండి, అంతవరకే అబ్జర్వ్ చేయండి, అంతవరకే. అంతకన్నా శృతి మించకండి. జాగ్రత్త కంపేర్ చేసుకోవడం కానీ, కుళ్ళు బోత్తను, ఈర్ష, అసూయలు, కోపాలు, గర్వాలు, అహంకారాలు ఇవన్నీ ఉండకూడదండి. ముందు కంపారిజన్ అన్నది ఏంటంటే మనకన్నా అనవసరంగా అసహ్యకరమైన కంపారిజన్, పోల్చుకోవడం, కంపారిజన్ పోల్చుకోకూడదు. మనకన్నా తక్కువ వాళ్ళతో అస్సలు పోల్చుకోకూడదు. వాళ్ళకున్నది వాళ్ళకుంది, మనకన్నా ఎక్కువ వాళ్ళతో మరీ పోల్చుకోకూడదు. ఎందుకంటే మనకున్నదే మనది బెస్ట్, మన దగ్గర ఉంది the best అనుకోవాలి మనం. అంతేగాని మనకన్నా తక్కువ వాళ్ళకి లేదు అనేసి మనం అనేసుకొని మనం గర్వపడకూడదు. మనకన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకి వాళ్ళకు ఉందని మనం ఈర్ష్య అసూయలు పొందకూడదు అనమాట. ఇప్పుడు పోల్చుకోవద్దన్నామని మంచి మంచి పోలికలు ఉంటాయి, అవి పోల్చుకోండి. అంతేగాని అయ్య బాబాయ్ వాళ్ళంతలా బాగుపడిపోయారు, మనమేంటి ఇలాగే ఉండిపోయాం, అయ్యో అయ్యో రామ ఏంటి మనం ఇలాగే ఉండిపోయాం, ఏంటండి ఏంటి పిల్లల్ని పంపి పిల్లల మీద వచ్చి చూడండి రా వెదవల్లారా, వాళ్ళ పిల్లలు చూడు ఎంత బాగా చదివిస్తున్నారు అని, మీరేంటి ఇలాగే ఉన్నారు, ఇలా పిల్లల్ని తిట్టడం, లేదా భర్తను పట్టుకొని సాధించడం, లేదా భర్త అయితే భార్యను పట్టుకొని చూడు ఆవిడ ఎంత బాగా ఇల్లు అది వాకిలి ఎంత నీట్గా పెడుతుంది, ఎంత చక్కగా ఉంటుంది, మనిషి ఎప్పుడు చూసినా చక్కగా మరి తయారై పొద్దునే పూజ పునస్కారం చేసుకుని నువ్వేంటి ఇలా ఉన్నావు, ఇలాంటి కంపేర్. ఎక్కువ టెన్షన్స్ అవి తీసుకోకుండా ఎప్పుడు సీరియస్గా ఎప్పుడు మొహం మటమటలాడుతూ కాకుండా నవ్వుతూ ఉండండి. చాలా మీరు నవ్వండి, నలుగురిని నవ్వించండి. ఎంత వీలైతే అంతమందిని సంతోషపెట్టగలుగుతారో అంతమందిని సంతోషపెట్టండి. అంతేగాని మీరు ఓ సీరియస్గా తీసుకొని ఉంటే మీ హెల్త్ దెబ్బతింటుంది. కోపంగా అసూయగా ఇలా ఉన్నారనుకోండి, ఇవన్నీ ఉన్నాయనుకోండి, అనవసరంగా మనకు అనారోగ్యాలు వస్తాయి. దీనివల్ల లాభం ఏమి ఉండదు. మీరు ఇంట్లో ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, ఆ ఫ్యామిలీ అంతా చక్కగా ఎప్పుడు నవ్వుతూ పక్కపక్క నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతూ ఉండండి. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఎప్పుడో వచ్చాయి, అది పట్టుకొని కూర్చోకుండా వదిలేసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఆ నాన్న ఇలా అన్నారు, పిల్లలు ఇలా అన్నారు, భర్త ఇలా అన్నాడు, లేదా భార్య ఇలా అంది, ఇవేవి పట్టించుకోకూడదు. ఆ నిమిషానికి ఎవరో ఒకళ్ళు అంటాం, తర్వాత అది చాలా లైట్గా తీసేసి నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ సరదాగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా గడిపితే ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుందో, ఎంత ప్రశాంతకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇన్ కేస్ ఎవరిమైనా ఇంట్లో అయినా లేకపోతే ఆఫీసుల్లో అయినా, ఆడవాళ్ళం కూడా ఉద్యోగాలు చేస్తున్నాం, ఆఫీసులో అయినా, పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నా, భర్త ఉద్యోగం చేస్తున్నా, లేదా చదువులో అయినా, స్కూల్లో అయినా, ఎక్కడైనా కూడానండి ఆ చేసే పని పని మీద మరకు మటుకు చాలా శ్రద్ధ పెట్టి పని చెయ్యండి. అక్కడ విజయం సాధిస్తారు. ఆ విజయమే మీకు మనోబలము మనోధైర్యము ఇస్తుంది. కాబట్టి చేసే పని మీద మటుకు చాలా శ్రద్ధ పెట్టండి. ఇంకా ఏం తెలిసిన, మనం ఎంత నవ్వుతూ ఉంటామో మన మైండ్లోంచి మన మనసులోంచి ఆ టెన్షన్స్ అన్నీ పారిపోతాయి. అందుకే ఎప్పుడు నవ్వు నవ్వు నవ్వు. మనం నవ్వాలి, నలుగురిని నవ్వించాలి, అది ఎప్పుడు కూడాను. ఎక్కడైనా ఎంత మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడాలి. చుట్టూ ఉన్న జనాన్ని చూడాలి, వాళ్ళ బట్టి మన మాటలు ఉండాలన్నమాట. మన నోరుని మనం కంట్రోల్లో పెట్టుకున్నాం అనుకోండి, మన ప్రపంచాన్ని కాదు అసలు దేశాన్ని జయించేసే. ఇంట్లో ముందు ఫస్ట్ ఇది ఎక్కడ ప్రాక్టీస్ అవ్వాలి, ఇంట్లోంచి ప్రాక్టీస్ అవ్వాలి, తర్వాత నలుగురిలోకి వెళ్ళినప్పుడు అది మనం అటు ఇంట్లో మనం ఉన్నాం అనుకోండి, ఫ్యామిలీ అందరూ మాట్లాడుతుంటే మనం వాగేయడం కాదు, పిల్లలైనా వాళ్ళు చెప్పేది వినాలి, విని మనం నేర్చుకోవచ్చు, తప్పు లేదు. చిన్న చెప్పడానికి ఎవరికి ఏమో వాళ్ళు పిల్లలు స్కూల్లో తిరుగుతూ ఉంటారు, స్కూల్ దగ్గరికి వెళ్తారు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, అన్నీ వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏం విన్నారో ఏం చూసారో చెప్పేది వినాలి. వినే తప్పు అయితే తప్పు నాన్న అలా చెప్పకూడదు, ఇలా చెప్పని మనం మంచి చెప్పాలి. కరెక్ట్గా చెప్పాడు అనుకోండి, మనకి తెలియని విషయం చెప్పినప్పుడు అప్రిషియేట్ చేయాలి. అబ్బా భలే చెప్పావురా, నిజంగా నాకు తెలియలేదని మెచ్చుకోవాలి. అప్పుడు పిల్లలు కూడా సరి అయిన దారిలోకి వెళ్తారనమాట. అందుకని ఎప్పుడు మంచి మాటలు వినడం, తక్కువ మాట్లాడి నోరును అదుపులో పెట్టుకుంటే మంచి విలువ పెరుగుతుంది. తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా మనం నిత్య విద్యార్థినిగా ఉండాలి. ఎప్పుడు కూడాను నిత్య విద్యార్థినమే. మనం అనుకోవచ్చు ఎన్నో మనకు తెలియనివి మన నేను ఇందాక చెప్పినట్టు పిల్లల దగ్గర నేర్చుకోవచ్చు, మన పని వాళ్ళ దగ్గర నేర్చుకోవచ్చు, లేదంటే బయట ఎవరో వచ్చారు మన ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకోవచ్చు. దానికి ప్రెస్టేజ్కి పోక్కర్లేదు. మనకే మనకి రాలేదు ఒక ఒక ఇప్పుడండి ఈ స్మార్ట్ ఫోన్లు మాకు చిన్నప్పుడు లేవు. మాకు ఈ మధ్య ఈ మధ్య నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాకే నేను స్మార్ట్ ఫోన్లు వాడడం మొదలెట్టాను. ఈ వీడియోలు తీయడం రాదు, కెమెరాలు పట్టుకు ఎలా తీయాలో తెలియదు, ఏమీ తెలియదు. అయితే నేను చిన్న చిన్న వాళ్ళకి మా తమ్ముడు కొడుకు కోడల దగ్గర కొన్ని నేర్చుకున్నాను, మా కొడుకు కోడల దగ్గర కొన్ని నేర్చుకుంటున్నాను, మా మనవరాళ్ళ దగ్గర కూడా నేను నేర్చుకుంటున్నాను. తప్పే ఉంది ఇందులో, తప్పు ప్రెస్టేజ్కి పోవడం ఏమీ లేదు. నేర్చుకోవడం అన్నది ఒకటే ధ్యేయంగా పెట్టుకోవాలి. ఎవరన్నా మనం మోసం చేశారు, నమ్మక ద్రోహం చేశారు, లేకపోతే ఏదో చేస్తారనుకోండి, అందులోంచి మనం ఒక గుణపాఠం నేర్చుకోవాలి. ఒక లేదు ఒక మంచి మనుషులు ఉంటారు, వాళ్ళు ఏవో మంచి మంచి పనులు చేస్తారు, మంచి మంచి పుస్తకాలు ఏవో చదువుతారు, లేకపోతే ఏవో చేస్తుంటారు, వాళ్ళ దినచర్యలు వినొచ్చు. కొంతమంది మహర్షులు మంచి మంచి మనుషులు, పెద్ద మనుషులు వాళ్ళు ఉంటారా, విని మనం కూడా రావడానికి నేర్చుకుందుకి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా మనం అందరి దగ్గర అన్నీ విని నేర్చుకోవడం వల్ల ఏమిటి తెలిసిన మనకి మన మీద మన కాన్ఫిడెన్స్ వస్తుందండి. మన బుర్రలో ఆలోచనలు బాగా పెరుగుతాయి, మన మీద మనకి నమ్మకం వస్తుంది గట్టిగా అన్నమాట. మనము చేయగలము, వాళ్ళు చేశారు కదా, వాళ్ళ దగ్గర చూసాం కదా, మనం కూడా చేద్దాము. ఇప్పుడు ఇది ఇందులో కాపీ కొట్టడం ఏమీ కాదు, ఎవరి మాట వాళ్ళదే, ఎవరి చేత వాళ్ళదే అన్నట్టు మన చేత మనమే. వాళ్ళు చేశారు, మనం చేస్తే కాపీ కొట్టామనుకుంటారు, ఎవరు అనుకోరు. అనుకుంటే అనుకోనండి, మీరు మంచి నేర్చుకుంటున్నారు కదా, మీకు అవసరమైంది నేర్చుకుంటున్నారు కదా, అనుకుంటే అనుకోనండి, వదిలేయండి. అంతేగాని మీ మీద మీ కాన్ఫిడెన్స్ పెట్టుకొని ఉండండి, గ్యారంటీగా విజయం సాధిస్తారు. తర్వాత మన ఆరోగ్యమే మహాభాగ్యం. ఫస్ట్ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అది నేను ఎక్స్పీరియన్స్ మీదే మీకు చెప్తున్నాను. బాగా పాడైపోయిన ఆరోగ్యాన్ని నేను మళ్ళీ బాగా పికప్ చేసుకుంటున్నాను. కానీ మందులు అవి తప్పవు కొన్ని కొన్ని అండి. కొంత వయసు ప్లస్ కొంత కొంత చేసుకున్న కర్మఫలాలు అనుభవించక తప్పదు కదా, అవి అనుభవిస్తున్నాను, అవి చేసుకుంటున్నాను. కాబట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందుకు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తాగే నీటి దగ్గరించి తినే తిండి, పడుకునే పడక దాకాను టైం టు టైం పడుకోవాలి.
టైం టు టైం తినాలి. మన నీళ్ళు అనేది మన బాడీకి ఎంత అవసరమో అంత నీళ్ళు తాగాలి ఎప్పుడూ కూడా. ఇప్పుడు మీకు ఆరోగ్యం లేదనుకోండి, ఏం సుఖం? బోల్డు డబ్బు సంపాదిస్తారు, ఆరోగ్యం లేదు. పదవులు పెద్ద పదవిలో ఉంటారు. ఎందుకు? నేను నన్ను అడిగాను కదా, ఏ పాము ప్రపంచంలోకి వెళ్ళి ఏ పాము స్పీడ్గా వెళ్ళగలదు? నల్ల మాంబ పాము. ఆ పాము ఏంటంటే ఏంటండి, ఒక ఎంత స్పీడ్గా వెళ్తుందంటే ఒక ఐదు నిమిషాలకి ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతుంది, అంత స్పీడ్గా వెళ్తుంది. కానీ ప్రపంచంలోకెల్లా అతి విష అతి భయంకరమైన విషపూరితమైన పాము ఇది. నిన్నటి జవాబు అదండి, నల్ల మాంబ. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ముఖమున్న మెడలేనిది ఏమిటది? మళ్ళీ అడుగుతున్నాను, ముఖమున్న మెడలేనిది ఏంటది? దీని జవాబు పెట్టండి, నేను దీని జవాబు రేపు చెప్తాను. ఓకేనా? వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.